జయ శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల ఎనభై ఏడవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే అష్టత్రింశోధ్యాయః. పరీక్షితః రాజ్యాభిషేకః. ఆనీయమానమాభీరైః కృష్ణ కృష్ణావరోధనం హృతం యష్టిప్రహరణైః పరిభూయ బలం మమ. వ్యాస భగవాన్, కృష్ణుని అంతఃపుర జనమును నేను తీసుకుని వచ్చుచుండగా గోపాలురు యష్టి ప్రహారములతో నా బలమును పరాభవించి అపహరించిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. ఆనీయమానమితి కృష్ణ హే వ్యాస. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. ఆనీయమానం అని కృష్ణ అనగా ఓ వ్యాస, నిశ్రేకతాన్నమై చిత్రం యజ్జీవామి తదద్భుతం నీచావమాన పంకాంకి నిర్లజ్జోస్మి పితామహ. నాకు కాంతి తొలగుట ఆశ్చర్యము కాదు, బ్రతికి ఉన్నాను అనేదే ఆశ్చర్యం. నీచులతో అవమానమనే బురద అంటి కూడా సిగ్గు లేకుండా ఉన్నాను తాతగారు. శ్రీ వ్యాస ఉవాచ. శ్రీ వ్యాస భగవానుడు పలికెను. అలంతే వ్రీడయా పార్ధనత్వం శోచితుమర్హసి అవేహి సర్వభూతేషు కాలస్య గతిరీదృశే. పార్థ, సిగ్గుచాలును, నీవు విచారింపతగవు. సకల భూతములందు కాలము గతి ఇట్టిదే అని తెలుసుకో. కాలో భవాయ భూతానాం అభవయ చ పాండవ కాలమూలమిదం జ్ఞాత్వా భవస్థైర్యపరోర్జున. సకల ప్రాణుల పుట్టుకకు కాలమే, సంహారమునకు కాలమే. ఇదంతా కాలమూలమని తెలుసుకొని స్థైర్యపరుడవు కమ్ము. నద్యసముద్రాగిరయః సకలా చ వసుంధరా దేవా మనుష్యాః పశవా తరవస్య సరీసృపాః సృష్టాః కాలేన కాలేన పునర్యాస్యంతి సంక్షయం కాలాత్మకమిదం సర్వం జ్ఞాత్వా శమమవాప్నుయేహి. నదులు, పర్వతములు, సముద్రములు, సకల భూమి దేవతలు, మనుష్యులు, పశువులు, వృక్షములు, సర్పములు కాలము చేతనే సృజించబడతాయి, కాలము చేతనే సంహరింపబడతాయి. ఇదంతా కాలాత్మకమని తెలుసుకొని శాంతిని పొందము. కాలస్వరూపే భగవాన్ కృష్ణ కమలలోచన యశ్చాత కృష్ణ మాహాత్మ్యం తత్తదైవ ధనంజయ. కమలలోచనుడైన కృష్ణుడు కాలస్వరూపుడే. నీవు చెప్పిన కృష్ణ మాహాత్మ్యం అది అట్లే ధనుంజయ. భారావతార కార్యార్థం అవతీర్ణ సమేదీన్యం భారాక్రాంతాధరాయాత దేవానాం సమితిం పురా. భారమును దించు కార్యము కొరకు కృష్ణుడు భూమిపై అవతరించెను. పూర్వకాలములో భారముతో ఆక్రమించబడిన భూమి దేవసభకు వచ్చినది. తదర్థమవతీర్ణోసౌ కాలరూపీ జనార్దనః తస్స నిష్పాదితం కార్యం అశేషా భూభుజో హతాః. ఆ పని కోసమే కాలరూపి అయిన జనార్దనుడు అవతరించాడు. ఆ కార్యమును పూర్తి చేసినాడు. సకల రాజులు సంహరింపబడ్డారు. వృష్ట్యంధక కులం సర్వం తదా పార్థోపసంహృతం నకించనదన్యత్ కర్తవ్యం తస్య భూమితలే ప్రభోః. పార్థ, వృష్టి అంధక వ్యాధవ కులమంతా సంహరించబడినది. ఇక ఇప్పుడు ఆ ప్రభువునకు భూమిపైన చేయవలసిన పని ఏ కొంచెమూ లేదు. అతో గతస్స భగవాన్ కృతకృత్యో యథేచ్ఛయా సృష్టిం సర్గే కరోతీష దేవదేవ స్థితౌ స్థితిం అంతేంతాయ సమర్థోయం సాంప్రతం వై యథాగతః. అందువలన చేయవలసిన పనిని పూర్తి చేసిన వాడు తన ఇచ్ఛానుగుణముగా వెళ్ళను. సర్గకాలమున సృష్టిని దేవదేవుడు స్థితిలో స్థితిని అంతమున అంతమును చేయుటకు సమర్థుడు ఇప్పుడు వెళ్ళినట్లుగా. తస్మాత్ పార్థ న సంతాపః త్వయా కార్యః పరాభవే భవంతి భావాః కాలేషు పురుషాణాం యతః స్తుతిః. అందువలన అర్జున, పరాభవమునకు నీవు సంతాపపడవలసిన అవసరము లేదు. పురుషులకు ఆయా కాలములలో ఆయా భావములు కలుగుతవి, వాటి వలననే స్తుతి జరుగును. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా తస్మాదితి భావ సర్వే కాలే సర్వే కాలేషు అభ్యుదయ కాలేషు. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. తస్మాత్ అని భావములన్నీ ఆయా కాలములలో అనగా అభ్యుదయ కాలములలో. త్వయైకేన హతా భీష్మద్రోణ కర్ణాదయోరణే తేషామర్జున కాలోత్తాః కిం న్యూనాభిభవో న సహ. యుద్ధమున నీ ఒక్కడవే భీష్మద్రోణ కర్ణాదులను చంపితివి. అప్పుడు వారికి తక్కువగా వాని వలన పరాభవము అకాలము ఆ కాలమున జరిగినది కదా. విష్ణోస్తస్య ప్రభావేణ యథా తేషం పరాభవః కృతస్తథైవ భవతో తస్యుభ్యస్ప భ్యస్స పరాభవః. ఆ శ్రీ మహావిష్ణు ప్రభావంతో ఆనాడు నీ వలన వారికి పరాభవము జరిగినట్లు ఈనాడు దొంగల వలన నీకు పరాభవము అతని ప్రభావం వల్లనే జరిగినది. సదేవేశ శరీరాణి సమావిశ జగత్స్థితం కరోతి సర్వభూతానాం నాశమంతే జగత్పతిః. ఆ దేవేశుడే సకల భూతములను శరీరములను ప్రవేశించి జగత్స్థితిని చేయును. ఆ జగత్పతి అంతమున సకల భూతములను నశింపజేయును. సశేషము. జై శ్రీమన్నారాయణ.